రాప్తాడు వద్ద ముఖ్యమంత్రి నిర్వహించిన సిద్ధం సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతుండగా ఫోటోలు తీస్తున్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి చేయడం హేయమైన చర్య అని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలవ శ్రీనివాసులు అన్నారు. దాడిని తీవ్రంగా ఖండించారు. వైసీపీ అల్లరి మూకలు ఆయనపై విచక్షణారహితంగా దాడి చేసి గాయపరిచారని, వారిపై తక్షణమే చర్యలు చేపట్టాలని, అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఆదివారం రాత్రి సుమారు 8 గంటల సమయంలో అనంతపురం జిల్లా కేంద్రంలో ఆయన కృష్ణను పరామర్శించిన అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. గతంలో తెలుగుదేశం పార్టీ నిర్వహించిన సభల్లోనూ అధికారంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సాక్షి విలేకరులు కూడా తమ సభలకు వచ్చారని, ఏనాడు భౌతిక దాడులకు పాల్పడలేదని ఆయన తెలిపారు.
అనంతపురం ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫరు కృష్ణ పైన ఈరోజు ముఖ్యమంత్రి సిద్ధం సభలో వైసీపీ గూండాలు జరిపిన దాడి చాలా అమానుషంగా ఉంది. అతనికి తగిలిన దెబ్బలు చూస్తే మనుషులు కాదు, వాళ్ళు రాక్షసులు, పశువుల్లాగా ప్రవర్తించి విపరీతంగా చితకబాదినారు. అంటే ఒక పాత్రికేయుడు, జర్నలిస్ట్ అనే స్పృహ కూడా లేకోకుండా ఇష్టం వచ్చినట్లు అతన్ని కొట్టడం అనేది ఏ రాజారెడ్డి రాజ్యాంగం వీళ్ళకి నేర్పించిందో మాకు అర్థం కావడం లేదు. మా సభలకు, తెలుగుదేశం సభలకు సాక్షి మీడియా వస్తూ ఉంటుంది. మేము 5 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు మా మీద ఇష్టం వచ్చినట్లు రాశారు, ఇప్పుడు రాస్తున్నారు. ఏ రోజు భౌతికమైన దాడులు తెలుగుదేశం పార్టీ పక్షాన ఎక్కడా జరగలేదు. కానీ ఈరోజు మొన్న ఉరవకొండలో ఈనాడు విలేకరిని విపరీతంగా ఫోటోగ్రాఫర్ని కొట్టారు. ఈరోజు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని చితకబాదినారు. చాలా బాధ అనిపిస్తుంది అతన్ని చూస్తే. చాలా మంచి వ్యక్తి కృష్ణ, ఎక్కడా వివాదాల్లోకి పోడు. తన వృత్తి ఏంటో, తన ఉద్యోగం ఏంటో అది మాత్రమే చేసుకొని పోయే ఒక మంచి వ్యక్తి పైన ఇష్టం వచ్చినట్లు వీళ్ళు ప్రవర్తించి అతన్ని గాయాల పాలు చేశారు. నిజంగా ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే ముఖ్యమంత్రి సభ అంటే, అందులోనూ రాయలసీమకు సంబంధించిన సభ అంటే 4000 మంది పోలీసులు కాపలా కాస్తున్నామని పోలీసులే ప్రకటించారు. మరి అంతమంది పోలీసుల సమక్షంలో ఒక పాత్రికేయుడి పైన పైశాచికంగా దాడి చేస్తూ ఉంటే అధికార పార్టీ గుండాలు వీళ్ళంతా ఏం చేస్తున్నట్లు?
దీనికి పూర్తిగా జిల్లా ఎస్పీ బాధ్యత వహించాల. ముఖ్యమంత్రి సభలో జరిగిన ఈ సంఘటనకు ముఖ్యమంత్రి కూడా బాధ్యత తీసుకోవాలి. స్వయంగా ఒక పత్రికను, టీవీ ఛానల్ను నడుపుతున్న జగన్మోహన్ రెడ్డికి సిగ్గు లేదా ఎదుటి పత్రికల సిబ్బంది పైన దాడులు చేయించడానికి? ఏం హక్కు ఇచ్చారు, ఏం అధికారం ఇచ్చారు? అంటే మీకు అధికారం ఉందనే అహంకారమా? మేము ఏమి చేసినా కేసులు పెట్టరు, మమ్మల్ని అరెస్టు చేయరు, పోలీసులందరూ మా కట్టుబానిసలనే ఒక దురహంకారమా మీకు? ఎందుకు ఇట్లాంటి దుర్మార్గాలను, దాష్టికాలను మీరు చేస్తూ ఉన్నారు? వైసీపీ నాయకులకు పొయ్యే కాలం దాపురించింది, మునిగిపోయే పడవ అది. దాంట్లో ప్రయాణం చేస్తూ జర్నలిస్టుల పైన దాడులు చేయడం అంటే తమ గోతిని తామే తీసుకుంటాం తప్ప మరొకటి కాదు. దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫున మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ఘోరాన్ని పైన తక్షణం ఎవరైతే బాధ్యులో, ఈ పాటికే పోలీసులందరూ కూడా వీడియోలు చూసింటారు, పోలీసు అధికారులందరూ ఆ వీడియోలు తెప్పించుకోవాలా, తక్షణం వాళ్ళందరినీ అరెస్టు చేయాల. హత్యాయత్నం కేసు కింద వాళ్ళందరినీ జైలుకు పంపిస్తేనే పోలీసులకు కనీస మర్యాద దక్కుతుంది, లేకపోతే పోలీసు వ్యవస్థపైనే నమ్మకం పోతుంది. మొన్న ఉరవకొండలో జరిగిన సంఘటనకి ఇంతవరకు చర్యలు లేవు. తాజాగా ఈరోజు ఈ సభలో ఇట్లాంటి సంఘటన జరగడం అనేది చాలా హేయమైన చర్య.